హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ధనలక్ష్మి. మన మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా జరిగే నిత్యాన్నదాన కార్యక్రమాలు LAXMI GURUDAKSHINA ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కదా. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అయితే నేను మొదటి తారీఖు నుంచి మన రెగ్యులర్ కార్యక్రమాలు షార్ట్స్లో మీకు అందజేయడం జరుగుతుంది. ఈరోజు దాత నందిని సింగ్ గారు, వారి భర్త స్వర్గస్థులై ఉన్నారు, కీర్తిశేషులు శివరతన్ సింగ్ గారి జ్ఞాపకార్థము మౌని అమావాస్య సందర్భంగా మనం చేసే నిత్యాన్నదానంలో వారైతే సహాయం అందజేయడం జరిగింది. వారు ప్రతి మాసము అమావాస్య రోజు మన సంస్థలో జరిగే నిత్యాన్నదానం కోసము కొంత కాంట్రిబ్యూషన్ అయితే అందజేయడం జరుగుతుందండి. మన నిత్యాన్నదానంలో ప్రతిరోజు వందల మందికి ఆహారం అందించడం జరుగుతుంది. దాతలు వారికి తోచిన సహాయము చేయడానికి అవకాశం కల్పిస్తామన్నమాట. ఎంతోమంది చూశారు కదా, వలస కూలీలు వాళ్ళైతే వేరే రాష్ట్రం నుంచి పని చేసుకోవడానికి ఇక్కడికి పిల్లల్ని తీసుకొని మరీ వస్తారు. వాళ్ళకి ఇక్కడ వసతి ఉండదు, బంధుమిత్రులు ఎవరు ఉండరు. కాబట్టి మనం ఇలా చేస్తున్న అన్నదానంలో వారు ఏ ప్రాంతంలో ఉంటారో ఆ ప్రాంతానికి అందుబాటులో మనం ఎక్కువ మొత్తంలో రైల్వే స్టేషన్లో ఇస్తూ ఉంటాము. అక్కడ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అక్కడ వలస కూలీలుగా అడ్డ మీద లేబర్గా వాళ్ళు పనిచేస్తూ ఉంటారనమాట. కొందరు వృద్ధులు కూడా మనం చేసే నిత్యాన్నదానంలో పాలు పంచుకుంటారు. ఈ తాతయ్య అయితే సరిగా కంటి చూపు తక్కువ ఉంటుంది, పూర్తి అంధుడు కాదు కానీ కొంచెం కంటి చూపు తక్కువగా ఉంటుంది. ఇంకా రోజువారీ కూలీల్లో కొందరైతే కుటుంబ పరిస్థితులు బాగలేక వీధిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. కొందరు పనులు దొరకక ఇంకా వేరే ప్రాంతానికి వెళ్ళడానికి లేక నెక్స్ట్ డే పని దొరుకుతుందేమో చేసుకుని వెళ్దాము అనుకునే స్థితిలో ఉన్నవారు కూడా ఉంటారు. ఈ తాతయ్య కూడా అక్కడైతే పార్కింగ్ సెక్షన్లో వర్క్ చేస్తారనమాట. ఇలా మనం చేసే నిత్యాన్నదానంలో అనేక మంది కడు పేదలు, వృద్ధులు, మానసిక స్థితి కోల్పోయిన వారు, వలస కూలీలు, రోజువారీ కూలీలు, కొందరు ప్రయాణికులు కూడా ఏదైతే పని కోసం వస్తారో ఆ పని జరగనప్పుడు వారు అదే ప్రాంతంలో ఆగిపోవాల్సి ఉంటుంది కదా, అలాంటి వలస కూలీలు కూడా మన నిత్యాన్నదానంలో అయితే పాల్పంచుకోవడం జరుగుతుంది. ఇంకా ప్రయాణికుల్లో అయితే అందరినీ తప్పుపట్టడానికి లేదండి. వారి వారి ప్రాంతాలకు వెళ్ళాల్సిన ప్రయాణంలో ఏదైనా అనుకోకూడని ఆగిపోవాల్సి వచ్చిన సందర్భం ఉంటే కూడా వాళ్ళు పాలు పంచుకోవడం జరుగుతుంది. చక్కగా మనం వెళ్ళగానే అందరూ కూడా లైన్ కడతారనమాట. ఎందుకంటే మనం విస్తర్లో భోజనం ఇస్తాము, రెండు కూరలు ఒక చారు, చక్కగా వైట్ రైస్తో భోజనం ఇస్తాము, సరిపోయేలాగా పెడతాము. అంటే ఎక్కువ మందికి పెట్టకున్నా పర్వాలేదు, పెట్టిన వాళ్ళకైతే కడుపు నిండా పెట్టడానికి ప్రయత్నం చేస్తాము.
Thank you అండి. చూస్తున్న మీరందరూ కూడా మనకు కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే వీడియోలు మీరు చూడడం వల్ల మన ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, అర్నింగ్ కూడా స్టార్ట్ అయింది. కాబట్టి మనకు రేపు వచ్చేది ఇంకా ఎండాకాలం ఉంది, చాలా అవసరార్థులు ఉంటారు. ఇంకా ప్రయాణికుల్లో చాలామంది ఈ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో నుంచి రావడానికి ఎక్కువ ఫుడ్ వాళ్ళకి పెట్టడానికి ఎక్కువ ఫుడ్ అవసరం అవుతుంది. రోజువారీ కూలీలకు కూడా ఎండాకాలంలో కొన్ని పనులు చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు పనికి వెళ్ళకుండా ఉంటే కూడా మనం ఆహారం ఎక్కువ అందించాల్సిన అవసరం ఉంటుంది. మీరందరూ మీ బంధుమిత్రులు, స్నేహితుల జీవితాల్లో ఉండే శుభకార్యాన్ని పురస్కరించుకొని మీరు వాళ్ళకి ఏమైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కూడా మన అన్నదానంలో మీ వంతు సహాయం అందించి కూడా సహకరించవచ్చును. వాళ్ళకు కూడా మంచి బ్లెస్సింగ్స్ ఉంటాయండి. చాలా thank you అండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీ వంతు సపోర్ట్ ఏ రకంగా అంటే ఒక రోజుకు కావలసిన విస్తరాకుల కోసమైనా మీరు హెల్ప్ చేయొచ్చు అనమాట. ఒక్కరికి భోజనం పెట్టడానికైనా మీ వంతు సహాయం అందించవచ్చు. చాలాసేపు నేను కూర్చొని పెట్టలేకపోతున్నా, నాకు కాళ్ళు నొప్పులు వచ్చినాయి. ఇంకొకసారి లేచి నిలబడ్డా. అక్కడ మనం టేబుల్ కూడా తీసుకుని వెళ్తాము. కాకపోతే సఫిషియెంట్గా హెల్ప్ లేనప్పుడు ఏమవుతుందంటే ట్రావెలింగ్ అలవెన్స్ మీద పడతాయి. అందుకోసమని ఈరోజు టేబుల్ తీసుకు.